నెల్లూరులో గంజాయి స్మగ్లర్ల ముఠాను పట్టుకునే క్రమంలో పోలీసులు కాల్పులు జరిపారు. ఈగల్ టీం పోలీసులు గంజాయి స్మగ్లర్ సూర్యప్రకాష్ ను చుట్టుముట్టగా అతడు తన కారుతో ఓ కానిస్టేబుల్ ను ఢీకొట్టి పారిపోవటానికి ప్రయత్నించాడు. దీంతో పోలీసులు అతనిపై 2 రౌండ్లు కాల్పులు జరిపి సినీ ఫక్కీలో వెంబడించి పట్టుకున్నారు. ఈ ఘటనలో ఓ కానిస్టేబుల్ కు గాయాలైనట్లుగా తెలుస్తోంది. స్మగ్లర్ నుంచి పోలీసులు 22 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. నెల్లూరులో మరోసారి జరిగిన ఈ ఘటనతో నగరంలో ఉద్రిక్తత నెలకొంది. నెల్లూరులో గంజాయి స్మగ్లర్ల ముఠాను పట్టుకునే క్రమంలో పోలీసులు కాల్పులు జరిపారు. ఈగల్ టీం పోలీసులు గంజాయి స్మగ్లర్ సూర్యప్రకాష్ ను చుట్టుముట్టగా అతడు తన కారుతో ఓ కానిస్టేబుల్ ను ఢీకొని పారిపోవటానికి ప్రయత్నించాడు. దీంతో పోలీసులు అతనిపై 2 రౌండ్లు కాల్పులు జరిపి సినీ ఫక్కీలో వెంబడించి పట్టుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ ఘటనలో ఓ కానిస్టేబుల్ కు గాయాలయ్యాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి ఫోన్ ద్వారా అందిస్తారు.
నెల్లూరు జిల్లాలో ఈ క్రైమ్ అనేది రోజు రోజుకి పెరిగిపోతుందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇటీవల కాలంలో వారానికి ఒక హత్య, 10 రోజులకు ఒక హత్య అనే రీతిలో హత్యలు కూడా జరుగుతున్నాయి. దానికి తోడు గంజాయి స్మగ్లర్ కూడా రెచ్చిపోతున్నారని చెప్పుకోవచ్చు. ప్రతిరోజు ప్రతి నిత్యం ఇక్కడ గంజాయి కూడా దొరుకుతుంది. ఇటు ముఖ్యంగా ట్రైన్ లో వచ్చే వాళ్ళని తనిఖీలు చేస్తున్నారు రైల్వే పోలీసులు. ప్రతిరోజు కూడా గంజాయి అనేది ఇక్కడ విచ్చలవిడిగా దొరుకుతుంది. అయితే ఈ రోజు మరో సంచలన విషయం చోటు చేసుకుంది. ఇటీవల రూరల్ డిఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు ఓ చెక్ పోస్ట్ వద్ద విధులు నిర్వహిస్తూ వెహికల్స్ తనిఖీ నిర్వహిస్తుండగా అక్కడ గంజాయి వెళ్తున్న ఒక కారు డిఎస్పీని ఢీకొట్టి వెళ్ళిపోయింది. ఆ విషయం మరొక ముందే నెల్లూరు జిల్లాలో మరొక విషయం, చిన్న బజార్లో కుటుంబ సమస్యల వల్ల, తగాదాల వల్ల తండ్రిపై కొడుకు రివాల్వర్తో కాల్పులు జరిపాడు. ఆ విషయం మరొక ముందే మరొకసారి ఇలాంటి సంఘటన జరిగింది. నెల్లూరు జిల్లాలో ఈ యొక్క తుపాకీ కాల్పులు అనేది సర్వసాధారణంగా జరిగిపోయిందని చెప్పుకోవచ్చు. ఈ రోజు రాజమండ్రి నుంచి ఓ కారులో 50 కేజీలు పైగా గంజాయి తరలిస్తున్నారని చెప్పి బాలాజీ నగర్ పోలీసులకు సమాచారం అందింది. దీంతో ఉదయం 10 గంటల సమయంలో బాలాజీ నగర్ పోలీసులు ఇటు పెన్నా నది పరివాహ ప్రాంతాల్లో బందోబస్తు ఏర్పాటు చేసి వెహికల్స్ అన్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తుండగా ఒక కారు ఆగ మేఘాల మీద చాలా స్పీడ్ గా వచ్చి ఆపకుండా పోలీసులు ఢీకొట్టి వెళ్ళింది. ఈ సందర్భంలో ఈగల్ కానిస్టేబుల్ కి మరో కానిస్టేబుల్ కి ఇద్దరికి తీవ్ర గాయాలైతే వాళ్ళని పెద్ద ఆసుపత్రికి చేర్చడం జరిగింది. అయితే అదే సమయంలో యాక్టివ్ గా ఉన్న సిఐ సాంబశివరావు వెంటనే తుపాకీతో కారుపై 2 కాల్పులు జరిపాడు. 2 రౌండ్లు కాల్పులు కూడా జరపడం జరిగింది. అయితే ఆ కాల్పుల నుంచి కూడా తప్పించుకున్న స్మగ్లర్ సూర్యప్రకాష్ చాలా స్పీడ్ గా కారును ముందుకు పోనిచ్చారు. దీంతో పోలీసులు ముందుగానే అప్రమత్తంగా ఉండటంతో వెంటనే మొత్తం పోలీసులంతా సెట్ వివిధ వాహనాల్లో ఆ యొక్క స్మగ్లర్ కారును చేజ్ చేసి మొత్తాన్ని పట్టుకున్నారు. అందులో 50 కేజీల గంజాయి వరకు దొరికింది. దీనిపైన ఈగల్ ఐజీ రవికృష్ణ కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో ఎక్కడ కూడా గంజాయి అనేది దొరకకుండా ఉండాలని చెప్పి ఆపరేషన్ గరుడ అనే కాన్సెప్ట్ తో ముందుకు పోతున్నామని, ఇందులో భాగంగా ప్రతి చోట కూడా ఎదుగుతున్నామని చెప్పారు. ముఖ్యంగా ఈ గంజాయి ఇటు కాలేజీ విద్యార్థులకి, ఇటు డిగ్రీ చదివే వాళ్ళకి కావచ్చు, కాలేజీ కావచ్చు, బీటెక్ కావచ్చు, వీళ్ళకి చేరుతుందని, వాళ్ళకి చేరకుండా చేయటమే తమ ఆశయం అని చెప్పి ఐజీ చెప్పడం జరిగింది. ఏది ఏమైనా కానీ నెల్లూరు జిల్లాలో ఇటీవల కాలంలో ఈ క్రైమ్ రేట్ అనేది కొంచెం పెరిగిందని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా నెలలో 2-3 హత్యలు అయితే ఖచ్చితంగా జరుగుతున్నాయి. ఈ హత్యలన్నీ కూడా కేవలం గంజాయి మత్తులో జరుగుతున్నాయని చెప్పి పోలీసుల విచారణ కూడా తేలింది. ఇటు చూస్తే రైల్వే పోలీసులు కూడా రోజు మార్చి రోజు ఇటు విజయవాడ టు చెన్నై లేదా చెన్నై టు విశాఖపట్నం ఈ మధ్య నడిచే రైళ్లలో రైల్వే పోలీసులు తనిఖీలు చేసినప్పుడు గంజాయి భారీగా దొరుకుతుంది. ఇటు విశాఖపట్నం టు చెన్నై గంజాయి తరలిపోతుంది వయా నెల్లూరు జిల్లా. మధ్యలో నెల్లూరు జిల్లాని ఈ యొక్క స్మగ్లర్లు షెల్టర్ గా ఉపయోగించుకుంటారని చెప్పి సమాచారం అందుతుంది. ఇక్కడ గంజాయి ఇటు బిస్కెట్ల రూపంలో, చాక్లెట్స్ రూపంలో, అదేవిధంగా పొడి రూపంలో దొరుకుతుంది. ఇక్కడ యువత కూడా ఎక్కువగా సిగరెట్లు తీసుకుని అందులో ఉండే పొగాకు బయటకు తీసేసి ఈ గంజాయి పొడిని సిగరెట్లోకి ఎక్కించుకొని తాగి మత్తులో ఈ యొక్క అరాచకాలు చేస్తున్నారని చెప్పి తెలుస్తుంది. 2 రోజుల క్రితం కూడా నెల్లూరులో హత్య జరిగిన విషయం తెలిసిందే. అంతకు ముందు కూడా ఖచ్చితంగా 10 రోజులకు కానీ 15 రోజులకు కానీ నెల్లూరు జిల్లాలో మాత్రం హత్య జరుగుతుంది. ఇలాంటి హత్యలు జరిగి ఈ సంఘటనలు నెల్లూరు జిల్లా చరిత్రలో ఎప్పుడు కూడా లేవని చెప్పి జిల్లా ప్రజలు కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. అంటే దీనికి అంతటికి కారణం ఒకటే ఒకటి, గంజాయి. ఈ గంజాయిని పోలీసులు ఎంత కంట్రోల్ చేస్తున్నప్పటికీ కూడా భారీగా వస్తుందని చెప్పుకోవచ్చు. ఇటు పోలీసులు ప్రతిరోజు కూడా ఇటు కార్డన్ సెర్చ్ అని చెప్పి ప్రతి ఏరియాలో జల్లెడ పడుతున్నారు. అయినప్పటికీ కూడా ఈ యొక్క గంజాయిని పూర్తి స్థాయిలో నియంత్రించడంలో మాత్రం పోలీసులు తలలు పట్టుకుంటున్నారు. విశాఖపట్నం నుంచి భారీగా వస్తుంది. ఇప్పుడు ఈ రోజు దొరికిన ఈ 50 కేజీల గంజాయి రాజమండ్రి నుంచి వస్తుంటే పోలీసులు పట్టుకున్నారు. పోలీసులకు పక్కా సమాచారం రావడంతో ముందుగానే పక్కా ప్లాన్ గా ఇటు పెన్నా పరివాహక ప్రాంతాల్లో ఇటు పోలీసులు, నెక్స్ట్ ఇంకొక 10 కిలోమీటర్లు ఇంకొక పోలీసుల బృందం, అలా బృందాలుగా ముందుగానే ప్లాన్ గా ఉన్నారు. ఆ యొక్క సూర్యప్రకాష్ అతి వేగంతో, బహుశా అతను కూడా గంజాయి మత్తులో ఉన్నట్లుంది, అతి వేగంతో కారు పోలీసుల పైకి దూసుకొచ్చాడు. ఇద్దరు పోలీసులకు తీవ్ర గాయాలయ్యాయి. వాళ్ళిద్దరిని కూడా హాస్పిటల్లో చేర్చారు. తర్వాత సిఐ సాంబశివరావు వెంటనే ఆ కారుపై 2 రౌండ్లు కాల్పులు కూడా జరిపాడు. తర్వాత గాల్లో కూడా కాల్పులు జరిపాడు. అయినప్పటికీ కూడా ఆ యొక్క స్మగ్లర్ సూర్యప్రకాష్ ఏమాత్రం కారుని ఆపకుండా ముందుకు పోనిచ్చాడు. దీంతో పోలీసులు వెంటనే సినీ పక్కీలో ఒక 10-15 వెహికల్స్ సినీ పక్కీలో కారుని వెంబడించి ఈ యొక్క కారును పట్టుకున్నారు. అందులో సూర్యప్రకాష్ ను అరెస్ట్ చేశారు. పోలీసులు విచారణ చేస్తున్నారు. అసలు ఎక్కడి నుంచి గంజాయి వచ్చింది, ఎక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వ్యాపారంలో ఉన్నావు, దీని వెనక మెయిన్ పాత్రధారి ఎవరని చెప్పి పోలీసులు పూర్తి స్థాయిలో విచారిస్తున్నారు. ఈ యొక్క సూర్యప్రకాష్ పై ఇప్పటికే 10 కేసులు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అంటే ఈ గంజాయి మత్తులో వీళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియని పరిస్థితి నెలకొంది. పోలీసులపైకి కారు పోనించడం, ఇటీవల డిఎస్పీ శ్రీనివాసరావు ఒక చెక్ పోస్ట్ వద్ద వెహికల్స్ తనిఖీ చేస్తుంటే డిఎస్పీని గుద్దారు. అప్పుడు డిఎస్పీకి ఒక చెయ్యి కూడా విరిగింది. అదే విధంగా ఇక్కడ జరిగే చాలా హత్యలు కూడా ఇటు గంజాయికి సంబంధించిన జరగటం పట్ల ప్రజలు ఒకంత భయానికి గురవుతున్నారని చెప్పుకోవచ్చు. ఏదేమైనా నెల్లూరు జిల్లాలో మాత్రము ఈ గంజాయి అనేది 3 పువ్వులు 6 కాయల్లాగా పుష్కలంగా దొరుకుతుందని చెప్పుకోవచ్చు. పోలీసులు ఎన్ని ఏర్పాట్లు చేసినప్పటికీ, ఎన్ని కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసినప్పటికీ ఈ గంజాయిని పూర్తి స్థాయిలో నియంత్రించలేకపోతున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రైల్వే స్టేషన్ పరివాహక ప్రాంతాల్లో, ఆర్టీసీ బస్టాండు చుట్టుపక్కల ఈ యొక్క గంజాయి విపరీతంగా దొరుకుతుంది. ముఖ్యంగా ఈ గంజాయి సేవించే వాళ్ళు కూడా ఎక్కువగా ఇటు ఇంటర్మీడియట్, డిగ్రీ, బీటెక్ ఇలాంటి యువత స్టూడెంట్స్ దీనికి అలవాటు పడ్డారని చెప్పుకోవచ్చు. ఇటు స్కూల్స్ లో, కాలేజీల్లో కూడా ఇటు ఎస్పీ కృష్ణకాంత్ ఆధ్వర్యంలో ఇటు అవగాహన సదస్సులు తల్లిదండ్రులను పిలిపించి పిల్లలను కూర్చొని పెట్టి ఇటీవల కాలంలో ఈ అవగాహన సదస్సులు కూడా ఏర్పాటు చేశారు. అయితే ఎన్ని చేసినప్పటికీ మాత్రం గంజాయి అనేది మాత్రం నెల్లూరు జిల్లాలో మాత్రం భారీగా దొరుకుతుందని చెప్పుకోవచ్చు. అంటే మనకు విజయవాడ, నెల్లూరుకి విజయవాడ చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి విజయవాడ నుంచి, విశాఖపట్నం నుంచి విజయవాడ, విజయవాడ నుంచి నెల్లూరు, నెల్లూరు నుంచి చెన్నై, ఈ విధంగా ఇది సరఫరా అవుతుంది. ఎన్ని ఏర్పాట్లు చేసినప్పుడు కూడా ఈ గంజాయిని అయితే కంట్రోల్ చేయలేకపోతున్నారని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. పోలీసులు మాత్రం ఈ యొక్క గంజాయిని అరికట్టడానికి బాగా కష్టపడుతున్నప్పటికీ ఇది ఏదో ఒక రూపంలో జిల్లాలో విచ్చలవిడిగా గంజాయి దొరుకుతుందని చెప్పుకోవచ్చు. పోలీసులు మాత్రము అన్ని విధాలుగా ఇటు బస్టాండ్ లో తనిఖీలు చేస్తున్నారు, అదేవిధంగా చెక్ పోస్టుల దగ్గర తనిఖీలు చేస్తున్నారు. ఎన్ని చేసినప్పటికీ కూడా అంటే ఈ గంజాయి అనేది ఇటీవల కాలంలో ఇటు చాక్లెట్స్ రూపంలో, అదేవిధంగా బిస్కెట్స్ రూపంలో తయారు చేస్తున్నారు. కాబట్టి చాక్లెట్స్ రూపంలో ఒకటి ఉంది కాబట్టి ఎవరు కూడా కనుక్కోలేకపోతున్నారు. అదేవిధంగా బిస్కెట్స్ రూపంలో కూడా తెస్తున్నారు కాబట్టి కనుక్కోలేకపోతున్నారు. దీంతో ఈ గంజాయి అనేది ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో చాలా దారుణంగా విచ్చలవిడిగా దొరుకుతుందని చెప్పుకోవచ్చు. ఇటీవల అంటే నెల్లూరు జిల్లా చరిత్రలో ఈ విధంగా 10 రోజులకు హత్య జరిగినటువంటి సందర్భాలు ఎప్పుడూ లేవు చరిత్రలో, నెల్లూరు జిల్లా చరిత్రలో. అయితే ఇటీవల కాలంలో దాదాపు ఒక 6 నెలలు సంవత్సరం నుంచి తీసుకుంటే నెల్లూరు జిల్లాలో మాత్రం క్రైమ్ రేటు చాలా దారుణంగా ఉంది. ప్రతి 10 రోజులకి ఖచ్చితంగా జిల్లాలో హత్య అయితే జరుగుతూ ఉంది. ఆ హత్య ఎందుకు జరిగిందని పోలీసులు పూర్తిగా లోతుగా విచారిస్తే మాత్రం ఫైనల్ గా తెలియదు ఒకటే గంజాయి.
కొద్దిగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో కార్లో గాంజా అనేది మూమెంట్ ఉందని చెప్పేసి నెల్లూరుకి. సో దాన్ని బేస్ చేసుకొని ఈగల్ టీమ్స్ తర్వాత మన జిల్లా పోలీసులు వాళ్ళ ఇంటర్సెప్షన్ బేస్ చేసుకొని మనం లోకల్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో మనకి ఎప్పుడైతే పర్సన్ మనము కార్లో వస్తున్నాడని చెప్పేసి మనకు స్పెసిఫిక్ ఇన్పుట్ వచ్చిన తర్వాత అతన్ని మనము బ్యాక్ సైడ్ ఈగల్ టీమ్స్ తర్వాత ఫ్రంట్ సైడ్ మనకు లోకల్ వాళ్ళు ఆపడం జరిగింది ఆయన వెహికల్ని. బట్ ఆ క్రమంలోనే కొద్దిగా అతను కొద్దిగా ఫెరోషియస్గా చేసి బ్యాక్ తీసుకునేటప్పుడు కానిస్టేబుల్ కొద్దిగా దెబ్బలు తగిలాయి. ఆ టైంలో మనకు సిఐ గారు ఫైర్ చేయడం జరిగింది. సో మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ఇతను ఎవరైతే ఉన్నాడో ఇతని మీద ఆల్రెడీ 4 కేసెస్ ఉన్నాయి. డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో 4 కేసెస్ ఉన్నాయి. మనకి 22 కేజీస్ గాంజా మనకి యాక్చువల్గా మనకు రికవర్ అయింది. ప్రజెంట్ ఇక్కడ ఎవరు రిసీవరు తర్వాత అతనికి ఎవరు సప్లై చేశారు అనేది మనకు ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. సో ముందు ముందు కూడా మీడియా వాళ్ళకి మా రిక్వెస్ట్ ఏంటంటే గాంజాకి సంబంధించి గవర్నమెంట్ చాలా ఎక్కువ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కండక్ట్ చేస్తూ ఉంది. ఈగల్ కూడా చాలా మనకేంటంటే మన కాలేజెస్లో స్కూల్స్లో కూడా మన ఈగల్ క్లబ్స్ అనేవి కూడా మనం ఓపెన్ చేయడం జరిగింది. ప్రతిరోజు మన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాం. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మాకు ఇచ్చినా కూడా మేము దానికి తగ్గట్టుగా యాక్షన్ తీసుకొని సో ఎవరైతే మనకు కన్జ్యూమర్స్ ఉన్నారో తర్వాత సప్లైర్స్ వీళ్ళందరి మీద మనం దృష్టి పెడతాం. Thank you.
కానీ ఎవరైతే ఈ కేసులో ఎక్యూజ్డ్ ఉన్నారో, నేరస్తుడు ఉన్నారో, ఆ నేరస్తుడు చాలా ఫెరోషియస్గా అతను వాహనం వెనక్కి తీయడం, దానిలో ఒక ఈగల్ కానిస్టేబుల్ కూడా గాయపడడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు పోలీసుల్లోని వాళ్ళ ఇన్స్పెక్టర్ గారు, వాళ్ళ సిబ్బంది అందరూ కూడా చాలా చాకచక్యంగా వారికి వ్యవహరించారు. దానివల్ల ప్రత్యేకంగా అతన్ని చేసి చేసి పట్టుకున్నారు. మొత్తం అతను ఇక్కడ ఒక ప్రాంతంలో వెహికల్ కూడా వదిలేశాడు. తర్వాత అతన్ని పట్టుకోవడం జరిగింది. ఈగల్ కానిస్టేబుల్ కూడా ప్రస్తుతం సేఫ్గా ఉన్నారు. ఆయన హాస్పిటల్లోని చికిత్స పొందుతున్నారు. ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈగల్ కూడా ప్రత్యేకమైన దాడులు కూడా చేస్తున్నాయి. ఇప్పటి వరకు సుమారుగా 23,000 కేజీల గంజాయిని మేము సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లా పోలీసు సహకారంతో కొన్ని ఇంపాక్ట్ ఆపరేషన్స్ కూడా మేము ప్రారంభించాం. దాంట్లో ముఖ్యంగా ఆపరేషన్ గరుడ అని చెప్పేసి ఓపియాయిడ్ అబ్యూజ్ జరగకుండా మెడికల్ షాప్స్ వాడి మీద దాడులు చేయడం, అదేవిధంగా ఆపరేషన్ ఈగల్ ఒక ట్రైన్స్, ఒరిస్సా బేస్డ్ ట్రైన్స్ మీద కూడా మేము ప్రత్యేకంగా దృష్టి పెట్టాం. ఇప్పటివరకు చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు ఇక్కడ జరిగిన ఇంటర్సెప్షన్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఇన్స్పెక్టర్ సాంబశివరావు గారికి, వాళ్ళ టీము, అదేవిధంగా ప్రత్యేకంగా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ ఆపరేషన్ జరిగింది. జిల్లా ఎస్పీ గారు కూడా ప్రత్యేకంగా ఈగల్ తరపున అభినందనలు తెలుపుతున్నాం. భవిష్యత్తులో కూడా ఇదే ఉత్సాహంతో ఈరోజు చాలా సాహసోపేతంగా వాళ్ళు ఎవరైతే ఈ స్మగ్లర్ ఉన్నారో అతను చాలా ఫెరోషియస్, అంటే ఇంకా మన మీద దాడి చేయాలనే ఉద్దేశంతో అతను పారిపోవడానికి ప్రయత్నించాడు. వెహికల్ కూడా చాలా వేగంగా వెనక్కి తీయడం వల్ల ఈగల్ కానిస్టేబుల్ రోడ్డు మీద మన హైవే మీద పడడం, ఆ వెనకాల వస్తున్న ఏదైతే లారీ ఉందో అతను సడన్ బ్రేక్ వేయడం వల్ల కూడా అతని ప్రమాదం పూర్తిగా తప్పింది. ఇంత సాహసోపేతంగా అతను చేజ్ చేసి పట్టుకున్న జిల్లా పోలీసులు, నెల్లూరు జిల్లా పోలీసులకి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాం. ఎస్పీ గారు కూడా చాలా మార్నింగ్ నుంచి ఈ ఆపరేషన్ని క్లోజ్గా ఫాలోఅప్ చేస్తున్నారు. ఆయనకు కూడా ప్రత్యేకంగా అభినందనలు. Thanks.
ఎంత?